హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను ఆ దేవుడి దయ వల్ల. ఇది రెండో నెలకు సంబంధించిన రిసిప్ట్ అండి. నేను ఎవ్రీ మంత్ నాలుగో తారీఖున డొనేట్ చేద్దాం అనుకున్నా కదా, దానికి సంబంధించిన రిసిప్ట్ అనమాట. యాక్చువల్గా చూపించకూడదు, కానీ మీరు నన్ను నమ్మి కూడా మీరు నా దగ్గరికి వస్తుంటారు కాబట్టి ఈ రిసిప్ట్ నేను చూపించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి చూపిస్తున్నానండి. సక్సెస్ఫుల్గా సెకండ్ మంత్ కూడా డొనేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మీ అందరికీ ధన్యవాదాలు. ఎవరైతే బయ్యరు సెల్లర్ తరపున నాకు ఇన్కమ్ వచ్చిందో వాళ్ళ పేర్లు కూడా మెన్షన్ చేశాను. తర్వాత రిసిప్ట్ కూడా, ఆ రిసిప్ట్ ఇదేనండి, చూడండి కావాలంటే ప్రూఫ్స్ కూడా. మీకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ప్రూఫ్ నేను పెడుతున్నానండి.
కీర్తిశేషులు కరసాని సాంబిరెడ్డి గారి మాసికము సందర్భంగా రావిపాటి సుజాత గారు మరియు దాసరి హనుమయ్య గార్ల వితరణ. ఈ సందర్భంగా ట్రస్టు సభ్యులు మరియు ఆనంద నిలయ వాసులు కీర్తిశేషులు కరసాని సాంబిరెడ్డి గారి ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ రావిపాటి సుజాత గారికి, దాసరి హనుమయ్య గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
యాక్చువల్గా సెకండ్ మంత్ నాలుగో తారీఖున డొనేట్ చేయాలండి, కానీ నేను నాకు కుదరక ఐదో తారీఖు పెట్టుకున్నాను. మీరు చూసిన నోటీస్ బోర్డులో డేటు డిసెంబర్ ఒకటి అని మెన్షన్ చేశారండి. అది రాంగ్ అండి, వాళ్ళు డేట్ చేంజ్ చేయలేదు. నేను పెట్టిన రిసిప్ట్లో ఉండిద్ది చూడండి. మన పెద్దలు కూడా అంటుంటారు, ఒక చేతితో ఇస్తే మరో చేతికి తెలియకూడదని. కానీ నేను నిజాయితీగా ఉన్నాను. ఎవ్రీ మంత్ మీరు ఇచ్చిన ఆదాయంలో నేను డొనేట్ చేస్తానని ఫస్ట్లోనే చెప్పుకున్నాను కాబట్టి దాన్ని చూసి కూడా నన్ను నమ్ముతారు కాబట్టి నేను నిజంగానే చేస్తున్నాను లేదా అనేది కూడా నేను మీకు చూపించాలి కాబట్టి ఫస్ట్ మంత్లో పెట్టాను, ఇది సెకండ్ మంత్లో పెట్టానండి. ఎవ్రీ మంత్ పెడతాను. నేను నా స్థితికి తగ్గట్టు డొనేట్ చేశాను. ఈ మంత్ రెండు వేల ఐదు వందలు డొనేట్ చేశానండి. అది కూడా ఎవరి తరపు నుంచి అయితే ఇన్కమ్ వచ్చిందో వాళ్ళకే ఆ పుణ్యం కూడా దక్కాలి. నేను పేర్లు కూడా మెన్షన్ చేశాను, మీరు బోర్డులో కూడా చూశారు, అలాగే రిసిప్ట్లో కూడా మెన్షన్ చేశానండి. వాళ్ళ ద్వారానే నాకు ఆదాయం రావడం వల్ల నేను వాళ్ళ పేర్లే మెన్షన్ చేశాను. నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఎవరి ద్వారా అయితే ఇన్కమ్ వచ్చిందో వాళ్ళ ద్వారానే వాళ్ళ పేర్లే నేను మెన్షన్ చేస్తానని చెప్పాను, అలాగే మెన్షన్ చేశాను. సుజాత గారు అలాగే హనుమాయమ్మ గారు చాలా ధన్యవాదాలండి. నాకు చాలా సంతోషంగా ఉంది రెండోసారి మీ వల్ల నేను సక్సెస్ఫుల్గా డొనేట్ చేసినందుకు. దేవుడు అలాగే మా నాన్నగారు నాతో పాటే ఉన్నారండి. ఆ నమ్మకం నాకు ఇంకా బలపరుస్తుంది. అదేంటంటే నాలుగో తారీఖున యాక్చువల్గా ఎవ్రీ మంత్ చేస్తాను అనుకున్నాను కదండి, కానీ నాలుగో తారీఖున నాకు అమౌంట్ అందలేదు.
అందే సిచ్యువేషన్ నాకు ముందరగానే కనపడలేదు. ఎలా ఎలా మరి ఎలా నాలుగో తారీఖున డొనేషన్ పెట్టుకున్నాను కదా అని అనుకునే లోపే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నాలుగో తారీఖునే నాకు అమౌంట్ అందినాయండి. అది ఎంత దైవాధీనం, అలాగే మీ అందరి సపోర్ట్ వల్లే అది నాకు సక్సెస్ఫుల్గా అయింది ఈ మంత్ కూడా. ఈ రోజుల్లో మన పెద్దోళ్ళని మనం చూసుకోవడంలో చాలా బిజీగా ఉన్నాం మన పనుల్లో మనం. అలాగే వాళ్ళు కూడా కొన్ని మనతో పాటు ఉండకుండా సపరేట్గానే ఉంటున్నారు. అంటే I mean మనమే సపరేట్గా ఉంటున్నాం, దానివల్ల వాళ్ళకి చూసుకోవడం కూడా మనకు కుదరట్లేదు. ఇలాంటి బిజీ లైఫ్లో అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేసుకోవడం వల్ల కూడా చాలా సంతృప్తిగా ఇస్తుందండి. చాలా నాకైతే చాలా సంతృప్తిగా ఉంది, అలాగే చాలా సంతోషంగానే ఉందండి. పెద్దోళ్ళని నేను కలిసి మాట్లాడాను, నా ఫ్యామిలీని కూడా తీసుకెళ్ళానండి. మీరు వీడియోలో చూస్తున్నది నా పిల్లలే. ధన్యవాదాలండి.